Welcome to Hit TV. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనమైతే ఈ రోజు కమాండ్ కంట్రోల్ సెంటర్ దగ్గర ఉన్నాము. ఎందుకు అనంటే కూడా నిన్న కిమ్స్ హాస్పిటల్లో మరి దిల్ రాజు చెప్పినట్టుగానే ఈ రోజు సీఎంతో మీటింగ్ జరగబోతున్నారు. మరి ఇక్కడనైతే మరి మీటింగ్ కూడా లోపల స్టార్ట్ అయింది. ఇక్కడికైతే చాలా మంది సినీ ప్రముఖులు అయితే చేరుకోవడం కూడా జరిగింది. అంతేకాకుండా మరి సినిమా బెనిఫిట్ షోలు కూడా మరి అన్ని కూడా రద్దు చేస్తున్నాను అని సీఎం గారు ప్రకటన ఇవ్వడం కూడా మనం చూసింది, అందరికీ తెలిసిన విషయమే. మరి బెనిఫిట్ షోలు కూడా పర్మిషన్ కావాలి అని చెప్పేసి ఈ రోజు సినీ ప్రముఖులు మరి సీఎం రేవంత్ రెడ్డితో మీటింగ్ జరపబోతున్నారు. లోపలైతే మరి వాళ్ళ బెనిఫిట్ షోలకే కాదు, మరి రేవతి మృతి ఏదైతే ఉందో మరి థియేటర్లో జరిగిన, సంధ్య థియేటర్లో జరిగిన అది అందరికీ బాధాకరమైన విషయమే. మరి రేవతి కుటుంబానికి కూడా నిన్న సినీ వర్గాలు మైత్రి మూవీస్ వాళ్ళు 50 లక్షలు, అలాగే సుకుమారు 50 లక్షలు, మరి అల్లు అరవింద్ తరపు నుంచి కోటి రూపాయలు, మొత్తం కూడా 2 కోట్ల రూపాయలు అక్కడ చెల్లించడం కూడా వాళ్ళకు జరిగింది. ఎందుకంటే పారితోషికంగా కూడా వాళ్ళకు చెల్లించడం జరిగింది. మరి ఆ విషయంలోనే ఇప్పుడు అల్లు అర్జున్ పైన ఉన్న కేసు విషయం కావచ్చు, అలాగే మరి బెనిఫిట్ షోలు, సినిమా రంగానికి బెనిఫిట్ షోలు రద్దు చేయడం పైన కూడా చర్చలు జరిపించడానికైతే ఇప్పుడు 10 గంటల నుంచి కూడా దిల్ రాజు నేతృత్వంలో మొత్తం కూడా 36 మంది సభ్యులు అయితే ఇక్కడ పాల్గొనబోతున్నారంట. అల్లు అరవింద్, దగ్గుబాటి సురేష్, సునీల్ నారంగ్, అలాగే సుప్రియ, నాగవంశీ, నవీన్ వర్నేని, రవిశంకరు, హీరోల నుంచి వెంకటేష్, నితిన్, వరుణ్ తేజ్, కిరణ్ అబ్బవరము, అలాగే శివబాలాజీ కూడా హాజరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాదు మరి దర్శకుల నుంచి అయితే వీరశంకరు, త్రివిక్రమ్ శ్రీనివాసు, సాయి రాజేషు, అలాగే హరిశంకరు, అనిల్, బాబీ, వంశీ వీళ్ళందరూ కూడా రాబోతున్నారు. మరి మా association Telangana film chamber film federation నుంచి కూడా హాజరు కాబోతున్నారని కూడా తెలుస్తుంది. మరి పాల్గొనున్న బట్టి పొలిటికల్ గా చూసుకుంటే మరి భట్టి విక్రమార్క్, అలాగే ఉత్తము, దామోదరు, రాజనరసింహ సినీ పరిశ్రమలతో చర్చలపై అయితే చర్చించబోతున్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే ఇంకా చిరంజీవి కూడా, మెగాస్టార్ చిరంజీవి కూడా ఇంకా చేరుకోలేదు ఇక్కడికి. మరి వాళ్ళు కూడా అతి త్వరలో చేరుకోబోతున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత మరి లోపలైతే సమావేశం అయితే జరగనుంది. మరి ఆ సమావేశ చర్చల్లో ఖచ్చితంగా మరి మాకు బెనిఫిట్ షోలు అయితే ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి కూడా వీళ్ళు డిమాండ్ చేయబోతున్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే చాలా మంది కూడా ఇప్పుడు పోలీస్ సిబ్బందికి సంబంధించిన వాళ్ళు, అలాగే కాంగ్రెస్ నాయకులు కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఒకరి తర్వాత ఒకరైతే చెప్తున్నారు ఏమని, చిత్ర పరిశ్రమ ఇక్కడ నుంచి ఏపీకి వెళ్ళిపోవాలి, ఆంధ్ర వాళ్ళు ఎవరైతే ఉన్నారో చిత్ర పరిశ్రమలో వాళ్ళంతా కూడా వెళ్ళిపోవాలి అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. కానీ అది అంత సాధ్యం కాని విషయం అని కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అంటే ఇప్పుడు రేవతి మృతి పట్ల మాత్రము ఎవరు అవమానకరంగా మాట్లాడట్లేదు. కానీ ఈ విషయాన్ని ఒక స్టార్ అయినంత మాత్రాన, ఒక సెలబ్రిటీ అయినంత మాత్రాన ఇంత హల్చల్ చేసి మరి అంత ఇదిగా కూడా మరి అంత పబ్లిసిటీ చేయడం అనేది అది సమంజసం కాదు అని చెప్పేసి కూడా ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మరి ఆ బన్నీ ఫ్యాన్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా కామెంట్స్ పెడుతున్నారు. సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు కూడా వదులుతుండడం కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే 2 కోట్ల పారితోషికం కూడా వాళ్ళకి చెల్లించడం జరిగింది. శ్రీతేజ్ హెల్త్ విషయంలో కూడా చాలా చర్యలు చేపడుతున్నారు. లైఫ్ లాంగ్ కూడా కుటుంబానికి కూడా తోడుగా ఉంటానని కూడా మరి బన్నీ అలాగే చిత్ర పరిశ్రమ కూడా దిల్ రాజు కూడా అక్కడ హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇంతేకాదు, ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే హాస్టళ్లలో ఎంతో మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి చనిపోయారు. ఏ కుటుంబానికి కూడా ఒక్క రూపాయి కూడా గత ఏడాది నుంచి మరి ప్రభుత్వం చెల్లించలేదు. ఇది దృష్టిలో పెట్టుకోవాలి కదా. అంతేకాదు, హైడ్రా అంటూ ఒకటి హైడ్రాని తీసుకొచ్చేసి హైడ్రా వల్ల కోట్లు పెట్టి ఇండ్లు కట్టుకున్న వాళ్ళు, లోన్లు తెచ్చుకున్నారు వాళ్ళు, ఇండ్లు కట్టుకొని ఉంటే ఆ ఇండ్లను కూల్చేసి మరి వాళ్ళందరినీ కూడా రోడ్డు పాలు చేశారు. దానివల్ల హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఆ కుటుంబాలకి ఎవరు నష్టపరిహారం చెల్లించలేదు కదా, రూపాయి కూడా. వాళ్ళు ఇప్పటికీ రోడ్డు పాలే అవుతున్నారు కదా. ఇంకొకటి ఏంటంటే పేద వాళ్ళు ఉన్నారు, పిల్లలు తల్లిదండ్రులను కోల్పోయి ఆరోగ్య పరిస్థితుల వల్ల కావచ్చు, యాక్సిడెంట్ల వల్ల కావచ్చు, తల్లిదండ్రులు చనిపోతే పిల్లల్ని చూసే దిక్కు లేక వాళ్ళు పక్కింట్లోనో ఎదురింట్లోనో అడుక్కొని తింటున్న పరిస్థితులు కూడా వచ్చాయి. మరి వాళ్ళని ఆదుకోవచ్చు కదా ప్రభుత్వము, ఎందుకు ఆదుకోవట్లేదు, ఎందుకు చేయట్లేదు? మరి అందరూ కూడా ఈ నష్టపరిహారాలు చెల్లించాలి అనుకున్న వాళ్లకు వీళ్ళందరూ దృష్టిలోకి రావట్లేదా? ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు చిత్ర పరిశ్రమ పట్ల మరి సీఎం రేవంత్ రెడ్డి గారు లోపల కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఏమో హామీలు ఇవ్వబోతున్నాడు, మరి సినీ ప్రముఖులు ఏం చర్చించబోతున్నారు అనే విషయం పైన చాలా ఉత్కంఠం రేపుతున్న పరిస్థితులను మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఫిరోజ్ తో నిర్మలా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.